దగ్గర లేరు మామయును తండ్రియు, నీ మేనమామ కృష్ణుడు కానీ తండ్రి కానీ నీ దగ్గర లేరురా. పోని పోరేవన్నా దుర్యోధనుడు దుశ్శాసనుడు అంటే కాదురా, ద్రోణాచార్యులతో పోర్రా, నీకు నాకు కాదురా, మీ నాన్నకి తండ్రి చదువు చెప్పిన గురువురా ఆయన, ఆయనతో పోరు ఎంత కష్టం ఇది. ఆయన భీష్ముళ్ళ దయామయుడు కాదురా, కక్ష కట్టాడురా, రెండు ఆవులు ఇవ్వలేదని ద్రుపద మహారాజును బంధించి తెచ్చే వరకు ఈ బ్రాహ్మడు అన్నం తినలేదు, సంధ్యావందనం చేయలేదు, ఏమనాలే. రెండు ఆవులు ఈయనకంత ముఖ్యమా? ప్రభుత్వం వారిని అడిగితే గోశాలు ఇచ్చేవారు పట్టుకెళ్ళి, ఎందుకు వచ్చిన గొడవ? రెండు ఆవులు ఇంత చేస్తే అశ్వత్థామకి పాలు లేక వాళ్ళ ఆవిడకి తల్లికి అనారోగ్యం కాబట్టి పాలు ఇవ్వలేకపోతే ఈయన గోవులు కావాలని ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళాడు. వాడేదో పుచ్చుకున్న సమయంలో ఈయన వెళ్ళాడు, చూసుకోవాలి, ప్రభుత్వం వారి దగ్గర పని అవ్వాలంటే సమయం సందర్భం చూసుకోవాలి. వాడు శుభ్రంగా పుచ్చుకుని డ్యాన్సుల్లో ఉన్నాడు వాడు. అప్పుడు వెళ్ళాడు, వాడికి మండింది, వాడెవడో పేద బ్రాహ్మడు, వాడు నా క్లాస్మేట్ అంటే గడ్డిమేట కూడా కాదు, అవతల బొమ్మన్నాడు. క్లాస్మేట్ కాదు, రూమ్మేట్ కాదు, గడ్డిమేట కూడా కాదు అన్నాడు. వాడికి మంట ఎత్తింది. దాన్ని నేను మనస్సులో పెట్టుకుని ఎంతవరకు వెళ్ళిపోయిందంటే ఈ బ్రాహ్మడి కక్ష ఒక మనిషికి ఉండకూడదు, బ్రాహ్మణుడికి అసలే ఉండకూడదు అంత దీర్ఘమైన కక్ష. బ్రాహ్మణ తత్వానికి విరుద్ధం అది. మన శరీరతత్వానికి మనస్తత్వానికి విరుద్ధమైన పనులు చేస్తే మనం చాలా నష్టపోతామండి. కొంతమంది ఆవేశంలో నిర్ణయించుకుంటారు. ఆయన అలా నిర్ణయించుకున్నాడు. ఈ రెండావుల కక్ష ఎంతవరకు వెళ్ళిందంటే కురుకుమారులందరికీ అస్త్ర విద్యాభ్యాసం చేశాక గురువుగారు మీకు ఏం దక్షిణ కావాలి అంటే అర్జునుడిని పిలిచి నాకు ద్రుపదుడిని బంధించి చేయమన్నాడు. అది ఎందుకు ఇప్పుడు? అక్కడికి అయిపోయి పదేళ్ళు అయింది ఆ గొడవ, మర్చిపోలేదు. మనకి ఇప్పటికీ మనలో కొందరు అంతే, పది ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్ల క్రితం గొడవలన్నీ తెచ్చిపెట్టుకుంటూ ఉంటారు కదా. బీపీ వస్తుంది, చచ్చిపోతారు అన్యాయంగా. ఇప్పుడు ఏం చేస్తావు? దాన్ని ఏమైనా మారుస్తావా? సినిమా మళ్ళీ తీస్తావా? ఏం చేయలేమయ్యా. అప్పుడు ఇది ప్రస్తావించడం ఎందుకు? ఏం ఆధారం ఉంది దానికి? ఏముండదు, ఊరికే కక్ష, ఊరికే కక్ష. వీళ్ళకి గురువే ద్రోణాచార్యుడు. ఆ రెండావుల కక్ష ఆయనకి ఎంతవరకు వెళ్ళిందంటే ఈ పద్మవ్యూహం అభిమన్యుడితో పోలేదు. అది పదిహేనో రోజు, ఇంకా రెండు రోజులు చచ్చిపోతాడు ఆయన. పదిహేనో రోజు సాయంత్రం చచ్చిపోతూ కూడా అశ్వత్థామని చెప్పు, దుర్యోధనుని పిలిచి అశ్వత్థామకి చెప్పు, పాంచాల రాజ్యం వాడు ఒక్కడు కూడా మిగలడానికి వీల్లేదు. అంత కక్ష ఎందుకండి? చచ్చిపోయేటప్పుడు కూడా నేను పోతే పోయాను, ధర్మరాజు బంధింపబడితే బంధింపబడకపోవచ్చు, పాండవులే గెలవచ్చు, దుర్యోధన నాకు అవన్నీ అనవసరం, నా కక్షంతా ద్రుపదుడు మీద, వాడి రాజ్యానికి సంబంధించి వాడు కొడుకులు కానీ వాడు అన్నదమ్ములు కానీ చివరికి ద్రౌపది పుత్రులు కానీ ఎవరూ మిగలడానికి వీల్లేదు, మా అబ్బాయికి ఆ విషయం చెప్పు. పోయే పోయే తండ్రి కొడుక్కి చెప్పాల్సిన ఉపదేశం ఇదా? అంత గడ్డి తింది ద్రోణాచార్యుడు బుద్ధి. గురువు ఆయన చాలా గొప్పవాడు, అది వేరే విషయం. అది అశ్వత్థామకి తెలియని విషయాలు కూడా అర్జునుడికి చెప్పాడు.
అర్జునుడు ఎందుకు పక్షపాతం ఉంది అంటే ద్రుపదుడు అర్జునుడు ఎవరు? ద్రుపదుడు అల్లుడు కదా. పోనీ అర్జునుడి మీద ప్రేమతోనే ద్రుపదుడిని క్షమించాలి కదా. లేదు, ఆ ద్రుపదుడిని స్వయంగా ద్రోణాచార్యుడే చంపాడు పద్నాలుగో రోజు యుద్ధంలో, అప్పటికీ శాంతి లేదు. విరాట్ రాజును చంపాడు ద్రోణాచార్యుడే, అప్పటికీ శాంతి లేదు. నీ చేత్తో ఆ ద్రుపదుడిని చంపావు, మరణాంతాని వైరాణి అంటారు రామాయణంలో రామచంద్రమూర్తి అంటాడు. రావణుడు చనిపోయిన తర్వాత విభీషణుడు వచ్చి ఆయన దహన సంస్కారం చేయడానికి రాక్షసాచారం ప్రకారం చేయడానికి మాకు అనుమతి ఇవ్వయ్యా అంటే, నీ అన్నగారి శవం తీసుకెళ్ళడానికి నేనవన్నా యా అనుమతి ఇవ్వడానికి అంటాడు రామచంద్రమూర్తి సంస్కారం. అది అది లేదు. యుద్ధం ఎప్పుడు ఒక జంతువును వేటాడామంటే జంతువు మీద హక్కులు వేటవాడిన వేటాడిన వాడికి ఉంటాయి కదా, యుద్ధంలో చనిపోయిన వీరుడు శరీరం మీద హక్కులు చంపిన వాడికి ఉంటాయి కదా, నీకే హక్కులు ఉంటాయి రామచంద్ర, నువ్వు ఇస్తే తీసుకెడతాను లేతే లేదు అంటే రామచంద్రమూర్తి ప్రపంచం ఆశ్చర్యపోయే మాట చెప్పాడు. మరణం తాని వైరాణి నిర్వృత్తం న ప్రయోజనం క్రియతామద్య సంస్కారక మమాప్యేష యథాతవా. బాయ్ విభీషణ, ఎంత గొప్ప శత్రుత్వమైనా మరణంతో ఆగిపోవాలయ్యా. మళ్ళీ వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు కొట్టుకోకూడదయ్యా, అక్కడతో ఆగిపోవాలి కనీసం. నివృత్తం నా ప్రయోజనం, మేము సీత కోసం యుద్ధం చేశాం కానీ మీ రాజ్యం మాకు అనవసరం అయ్యా. మీ రావణుడు శవాన్ని ఏం చేసుకుంటామనేది మాకు అనవసరం. ఎందుకు? ఆయన రావణ బ్రహ్మ అని పేరు, అపారమైన శివతాండవ స్తోత్రం రచించిన మహానుభావుడు, ఆయనకు అంత్యక్రియలన్నీ పద్ధతిగా జరగాలని నేను కోరుకుంటున్నానయ్యా అని. పైగా ఇంకో మాట అన్నాడు, నివృత్తం న ప్రయోజనం, మా ప్రయోజనం నెరవేరిపోయింది, యుద్ధం అయిపోయింది కదా. క్రియతామధ్య సంస్కారక, ఆయనకి నీ ఆచారం ప్రకారం చేసుకొని ఈ మూడు మాటలు ఎవడైనా అంటాడండి. నాలుగో మాట కేవలం భారతీయ చక్రవర్తి శ్రీ మహావిష్ణు వంశ త్యాగమూర్తి అయిన రామచంద్రమూర్తి మాత్రమే అనగలడు. మమాప్యేష యథాతవా విభీషణ, ఇక నుంచి నీకే కాదు నాకు ఆయన అన్నగారే అన్నాడండి. నీకే కాదు నాకు అన్నగారే అన్నాడు. అంత సంస్కారంతో ప్రవర్తించాడు. అవన్నీ చదువుకున్నారు కదా వీళ్ళు, భారత కాలానికి రామాయణం ఉంది కదా, చదువుకున్నారు కదా, మరి వీళ్ళ ప్రవర్తనలు ఎలా ఎందుకున్నాయి? ఒకటే సమాధానం, అంతకంటే ఎక్కువ చదువుకున్న మన ప్రవర్తనలు ఎలా ఉన్నాయి అది ఆలోచించుకుంటూ సరిపోతుంది. ఇంకా ఇంకా మనం ద్రోణాచార్యులు చదివిన దానికంటే ఎక్కువ చదివాం కదా, తర్వాత వచ్చిన గ్రంథాలు కూడా చదివాం కదా. విశ్వనాథ సత్యనారాయణ గారు ఒకసారి అంటాడు, నేను నా అన్నయ్య కంటే తిక్కన కంటే పోతన కంటే కూడా అదృష్టవంతుడు అన్నాడు. ఏమిటంటే వాళ్ళందరి సాహిత్యం నేను చదివాను, నా సాహిత్యం వాళ్ళు చదవలేదు కదా అన్నాడు. వాళ్ళ తర్వాత సాహిత్యం కూడా నేను చదివాను, వాళ్ళు నా వాళ్ళ తర్వాత చాలా గొప్ప సాహిత్యం వచ్చింది, వాళ్ళు చదవలేదు కదా. శ్రీనాథుడు సాహిత్యం నేను చదివాను, అది నా అన్నయ్య గారు చదివాడు అన్నాడు. ఆయన యుక్తి అయింది. శ్రీనాథుడు సాహిత్యం నేను చదివాను, నా అన్నయ్య గారు చదివాడా, అందుకే నేను అన్నయ్య కంటే అదృష్టవంతుడు అన్నాడు. నిజమే, మనం విశ్వనాథ కంటే అదృష్టవంతులం, మనం వీళ్ళందరితో పాటు ఆయన సాహిత్యం కూడా చదివాం. మనం మనం అందరం అదృష్టవంతులం, ఎప్పటికప్పుడే అదృష్టవంతులం. దురదృష్టం ఎందుకు అనుకోవాలండి?
అందుకని అదృష్ట దురదృష్టాలు చేతుల్లోనూ రేఖల్లోనూ ఉండవండి, మన బుద్ధిలో ఉంటాయి. దయచేసి నమ్మండి, దయచేసి నమ్మండి. Your destiny in your hands అంటాడు వివేకానందుడు. మీ చేతుల్లో ఉందమ్మా మీ అదృష్టం అంతా, మీ నిర్ణయం తీసుకోవడంలో, మీ బుద్ధిలో, మీ ఆలోచనలో ఉంది. ప్రతిదీ దృష్టమే. అదృష్టం అనేది మనం పెట్టుకున్న మాట. అది అనుకోకుండా ఏదైనా జరిగితే చెప్పచ్చు. కళ్ళ ముందు కనపడుతుంటే మన బుద్ధి పాడైంది, జీవితం పాడైంది. దీన్ని అదృష్టం దురదృష్టంతో ఎందుకు ముడిపెట్టాలండి? ఈ బుద్ధిలో వంకరాలోచన లేకపోతే జీవితం ఇలా ఉండదే. తెలిసిపోతుంది కదా స్పష్టంగా. మనం అప్పు చేసి ఇల్లు కొన్నాం, అప్పులు కట్టలేక ఇల్లు అమ్మేసాం. దీనికి ఇల్లు కొన్న ముహూర్తం మంచిది కాదు, అమ్మిన ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ? ఎందుకు వచ్చిన మాటలు? నేను ఇల్లు డబ్బు లేకుండా ఇల్లు కొనమని నీకెవడు చెప్పాడు? లేకపోతే ఎవడైనా ఒకవాడు చెప్పుంటే ఏ మేనమా మేనమామ ఎప్పుడు ఇటువంటి సలహాలే ఇస్తాడు. నువ్వు మేనమామని అంటావు, నీ బుద్ధి ఏమైంది? నువ్వు డబ్బు లేకుండా ఇల్లు కొన్నావా, మళ్ళీ తర్వాత అప్పులు పడలేక అమ్మేసావా? అందుకని అమ్మినందుకోసారి కొన్నందుకోసారి ఏడుస్తూ కూర్చున్నావు ఇప్పుడు. కానీ నీ బుద్ధే కదా, ఇందులో ముహూర్తాలు ఏమున్నాయండి అనవసరంగా అనుకోవడం కానీ. అందుకని ధర్మరాజు యొక్క ఆవేదన ఇది మనం పట్టించుకుని ఆలోచిస్తే ఆ పరిస్థితులు అలా వచ్చేస్తే ఎవరు లేరు. ద్రోణుడితో పోరు బెగ కక్షలు కార్పణ్యాలు మూర్తీభవించిన మనిషి. అంతేకాదు, భార్య గర్భవతి, ఉత్తర అప్పటికే మూడు నెలల గర్భంతో ఉంది. ఈయనకి ఏదైనా జరిగితే ఆవిడ పరిస్థితి ఏమిటి? తల్లి సుభద్ర తోది ఏకపుత్ర, మళ్ళీ ఆవిడకి వేరే సంతానమే లేదు అసలు. సుభద్రకు ఒకే ఒక్క కుమారుడు, కుమార్తెలు కూడా లేరు. ఈవిడికి ఏమైనా ఈయనకి ఏమైనా జరిగితే ఆవిడ పరిస్థితి ఏమిటి? అర్జునుడు బతుకు ఏమైనా గ్యారంటీ ఉందా? ఎవరు చెప్తారు ఇక్కడ? యుద్ధరంగానికి వెళ్ళాక ఎవడూ బతకడు. అందుకని పై ఇంకోటి కూడా చెబుతున్నాడు వాళ్ళ రచనలో గొప్పతనం. నీ పగ్గే నిరంకుశం. మన పగ్గే చాలా గొప్ప మాట. ప్రజ్ఞ ప్రకృతి, పగ్గే వికృతి. తెలుగు మాస్టర్లకి తెలుస్తుంది. ప్రజ్ఞ ప్రకృతి పగ్గే వికృతి. పోనీ నువ్వు చూద్దామంటే మొండివాడివిరా బాబు, పారిపోయి వెనక్కి వచ్చే రకం కాదు, తప్పించుకునే రకం కాదు, నిరంకుశంగా పోరాడతావు. విజయమా వీరస్వర్గమా నా రెండోది ఖాయమైతే మా బతుకులు ఏమవుతాయిరా? అలాంటి వాడిని పంపిస్తున్నా పోనీ సాత్వికమైన మనిషిని పంపిస్తే వెనక్కి వస్తాడు పోన్లే అని. ఎందుకంటే నకులుడు సహదేవుడు వాళ్ళలాంటి వాడు కూడా వెనక్కి వచ్చారు. ధర్మరాజు లాంటి వాడు కూడా కర్ణుడి చేతుల్లో ఓడిపోయి వెనక్కి వచ్చాడు. నకులుడు వెనక్కి వచ్చాడు, సహదేవుడు వెనక్కి వచ్చాడు కర్ణుడి చేతుల్లో ఓడిపోయి. అంతేకాదు భీముడి చేతుల్లో ఓడిపోయి నాలుగు సార్లు కర్ణుడు వెనక్కి పరిగెట్టాడు. చాలామందికి తెలియదు ఆ విషయం. కర్ణుడి చేతుల్లో భీముడు కాదండి, భీముడి చేతుల్లో ఓడిపోయి కర్ణుడు నాలుగు సార్లు వ్యాసభారతంలో పరిగెట్టాడు. చదువుకోండి వెళ్ళి. ఈ పరిగెట్టాలు ఓడిపోవడాలు అందరికీ. దుర్యోధనుడు అయితే ధర్మరాజు చేతుల్లో పన్నెండు సార్లు ఓడిపోయాడు. నేను చదివి చెబుతున్నా, పన్నెండు సార్లు. ఇప్పుడు ఈవేళ కూడా వస్తుంది, మరోసారి ఓడిపోతాడు. పన్నెండు సార్లు ఓడిపోయాడు. వాడు పెద్ద రాజరాజట. నవఖండ భూమండలాధిప మగుట తట కటిత మణిగండ నీని బొంద డైలాగులు రాసుకోవడానికి మనకు వస్తాయి ఇవన్నీ.
ఖండ ఖండాల కింద నరికి పారేశారు. వాడు పెద్ద రాజు, ఇక్కడ వాడు పరాక్రమం, మొత్తం కౌరవ సైన్యం మొత్తం మీద పరాక్రమ హీనుడు ఎవరైనా ఉంటే దుర్యోధనుడే. నేను వ్యాసభారతం చదివి మాట్లాడుతున్నా, వాడికంటే దుశ్శాసనుడే పరాక్రమం అవుతాడు. ఇంకా చెప్పాలంటే అంత పరాక్రమం ఏం లేదు ఆయనకి, కేవలం గదాయుద్ధం, అది కూడా నైపుణ్యంగా కొట్టగలడు, అంతే తేడా. భీముడు దెబ్బ కొడితే కింద పడాల్సిందే, భీముడికి తట్టుకునే శక్తి ఉంది, ఇతనికి కొట్టే శక్తి ఉంది, తేడా అదే అంతే. దానికి తగిన పరిశ్రమ చేశాడు. బాణయుద్ధంలో దుర్యోధనుడు అభిమన్యుడు కాదు కదా, సహదేవుడు కొడుకు ముందు కూడా సరిపోడు. పరిగెట్టాడు చాలాసార్లు. వ్యాసభారతం చదవకొచ్చే మాటలు నేను స్పష్టంగా ఇంతమంది ఉండగా చెప్తున్నా. గోరఖ్పూర్ గీతా ప్రెస్ వాళ్ళు ఏడు సంపుటాలు వేశారమ్మా, మూడు వేల రూపాయలు. ఈవేళ ఒక పర్యటన చేస్తే మూడు వేలు కాదు ముప్పై, ఒక హోటల్ కడితే మూడు వేలు అవుతున్నాయి. ఇవాళ మూడు వేలు పెట్టి భారతం కొనండి, ముందు మీ ఇంట్లో పెట్టుకోండి, పసుబొట్టు పెట్టేయకండి, రేపే మొదలెట్టండి చదవడం. తాత్పర్యాలు ఉన్నాయి అందులో, నేను చదివే మాట్లాడుతున్నాను. రోజుకు ఒక గంట కేటాయించాను ఆ భారతం చదవడానికి. రెండు వేల ఇరవై రెండులో మొదలెట్టాను, మూడేళ్లలో మొత్తం పూర్తి అయిపోయింది ఇప్పటికి. నా నా జీవితంలో సగం ప్రయాణాలే ఉంటాయి, అయినా సరే పూర్తి. సగం ప్రయాణాలే, మూడు ఏళ్ళు వేసుకోండి, వెయ్యి రోజులు. నేను ఐదు వందలు ఆరు వందల రోజుల్లో చదివాను, అయిపోయింది. ఇప్పుడు సౌప్తిక పర్వం కూడా అయిపోయి స్త్రీ పర్వం నడుస్తుంది ఇప్పుడు. ఇంకా శాంతి పర్వం అవి ఉన్నాయి, ఇంకొక ఆరు నెలల్లో అయిపోతుంది. రోజుకు ఒక గంట కేటాయించాను, పొద్దున సంధ్యావందనం తర్వాత గంటాన్ని కేటాయించుకున్నాను, చదువుతున్నాను. అది కూడా ఇంట్లో ఉన్న రోజులే చదివితే ఇప్పుడు హాయిగా మొత్తం ఏడు సంపుటాల్లో ఐదు సంపుటాలు అయిపోయినాయి. మనం కే ఒక మహాగ్రంథం చదవాలంటే రోజుకింత సమయం కేటాయించుకోవాలి. మొత్తం నవరాత్రుల్లో తొమ్మిది రోజుల్లో అయిపోవాలి. ఏమిటైపోతుంది? అవడం ఏమిటి అసలు నాకు అర్థం కాదు. ఎందుకు అవ్వాలి నవరాత్రుల్లో తొమ్మిది రోజుల్లో? శ్రీరామనవమి అయ్యోలోగా రామాయణం అయిపోవాలి. ఎందుకు? రాముడు సంతోషించడానికి, నువ్వు సంతోషించడానికి, మనం బాగుపడ్డానికి. అంటే రామాయణం రోజు చదవాలి, రోజుకు రెండు పేజీలు చదువు. అవడం ఏంటి? అవదు, ఎప్పటికీ అవదు. చదువుతూనే ఉంటాం అలాగా. ఎందు ఏది గ్రహించాం, ఏది అన్వయించుకున్నాం, లేకపోతే జీవితాలు ఇలాగే ఉంటాయి. ఇటువంటి పరిస్థితుల్లో నేను పంపాల్సి వస్తుంది. పసి పోను నువ్వేమో పసివాడివి, పదహారు పదిహేడు ఏళ్ళు కూడా లేవు, అప్పటికే పెళ్ళిళ్ళు గర్భాలు అన్నీ ఉండేవి అప్పట్లో మామూలే. అందుకని భార్య గర్భవతి, తల్లి సుభద్రతో ఏకపుత్ర, నీ పగ్గె నిరంకుశంబు పసిపాపవు పాపులు వారు మేనిలో గగ్గురుబాటు పుట్టె కొడుక, నేను యుద్ధము చేయి పంపకను, వణుకు వణుకు పుడుతోందిరా, నువ్వేం చేస్తావో తెలియదు నాయన అని అన్నాడు ఖచ్చితంగా.